2 రోజుల నుంచి నా భర్త ఇంటికి రాకుండా రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాడు కదరా నీ వల్ల. ఒక కుటుంబాన్ని నువ్వు రోడ్డు మీదకి లాగావు కదరా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే అస్సలు బాగోలేం. అసలు మా పరిస్థితి ఎట్లుందంటే దీనస్థితిలో ఉన్నాం మేమైతే ఇప్పుడు. మేము ఒక మనిషిని నమ్మి చాలా మోసపోయాం. వాడు ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదు. మాకైతే చాలా ద్రోహం చేసినాడు. నిన్ను నా సొంత అన్న అనుకున్నాను, కానీ నీ చేతిలోనే ఇట్లా మోసపోతావని అనుకోలేదు. ఎందుకురా మమ్మల్ని ఇంత మోసం చేసావు? ఒక కుటుంబాన్ని నువ్వు రోడ్డు మీదకి లాగావు కదరా. 2 రోజుల నుంచి నా భర్త ఇంటికి రాకుండా రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాడు కదరా నీ వల్ల. మేము నీకు ఏ ద్రోహం చేసినానరా? ఇంటికి పిలిచి నీకు అన్నం పెట్టడం మా తప్ప? నిన్ను మాత్రం మేము అస్సలు వదిలిపెట్టము. నేను వదిలిపెట్టిన దేవుడు మాత్రం అస్సలు వదిలిపెట్టను నిన్ను. ఏమైందని అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాం. మీకు క్లారిటీ ఇవ్వాలి కదా మేము ఏదొకటి. నేనే ఎందుకు చేస్తున్నానంటే మా మామ చిన్న మామ ఇద్దరు లేరు. ఎందుకంటే వాని కోసం రోడ్ల మీద తిరుగుతున్నారు పిచ్చోళ్ళలా.